Hi guys, నేను ఈ వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే, చాలా రోజుల నుంచి చాలామంది అడుగుతున్నారు, ఆకాష్ అసలు నువ్వు ఏం సినిమా చేస్తున్నావు, ఎందుకు ఏం సినిమా అనౌన్స్ చేయట్లేదు అంటే, మన వెల్ విషర్స్ కానీ నన్ను ఇష్టపడే వాళ్ళు, మా నాన్నగారిని ఇష్టపడే వాళ్ళు చాలామంది అడిగారు. సో అంటే ఈ టూ ఇయర్స్ అయిపోయింది నువ్వు సినిమా అనౌన్స్ చేసి, ఎందుకు ఇలా ఖాళీగా ఉంటున్నావు అని చాలామంది అడిగారు. సో ఖాళీగా ఉండడం కాదు, ఆ, చాలా జాగ్రత్తగా ఉంటున్నాను. చాలా చాలా కథలు విన్నాను ఈ గ్యాప్లో. నాకు I found one amazing producer, I found one amazing production house, I found one amazing amazing director. ఫైనల్గా అంటే చాలా చాలా కథలు వింటూ వింటూ ఉన్నప్పుడు నేను కొంచెం బాగా కన్ఫ్యూజ్ అయిపోతుండేవాడిని. బట్ they say కదా, when there is right time the right things will happen, everything will fall in place అని. సో దేవుడి దయ వల్ల, నేను నమ్మిన అమ్మవారి దయ వల్ల I found a really really good team. In every way possible, in every aspect possible, మనం the best ఇవ్వాలి, ఈసారి కొడితే <laughs> గట్టి కొట్టాలి అని ఫిక్స్ అయ్యి ఒక సినిమాని ఫైనల్ చేశాను. I'm so excited. ఈ ఆగస్ట్ నైన్టీన్త్న నా నెక్స్ట్ సినిమా అప్డేట్ రాబోతుంది. అదే రోజు పెద్ద పూజ అనౌన్స్మెంట్ జరుగుతుంది and we're coming up with a good poster. So మీరందరూ నాకుతో ఉండాలి, మీరందరూ నాకు సపోర్ట్గా ఉండాలి. So I'm so excited. So నైన్టీన్త్న మీరు పోస్టర్ చూసి నాకు చెప్పాలి ఎలా ఉందో. Thank you so much.